అందరికీ నమస్కారం. Welcome to double seven media. రాజకీయాలు రాను రాను చాలా దారుణంగా తయారవుతున్నాయి. రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారో కొంచెమైనా ఆలోచిస్తున్నారా అనే సందేహాలు తప్పకుండా వస్తాయి కొన్ని విషయాలలో చూస్తే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డులో కల్తీ జరిగిందని కూటమి నాయకులు ఆరోపించారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమలకు సంబంధించిన లడ్లల్లో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలిపి తయారు చేసి భక్తులకు పంపిణీ చేశారని ఆరోపణలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారే ఆరోపణలు చేయడంతో ప్రపంచవ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులందరిలో ఒక ఆందోళన వ్యక్తమైంది, అసహనానికి గురయ్యారు. నిజంగా తిరుమల లడ్డులో కల్తీ జరిగిందా? నిజమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా చేసిందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏసైని పూజిస్తారు కాబట్టి ఆయన ఇలాంటి వాటికి పాల్పడి ఉంటారని చాలామంది ఆయన వ్యతిరేకులు కూడా నిజమే అని నమ్మారు. భక్తులు కూడా నిజమే అయి ఉంటుందేమో అనే నిర్ధారణకు వచ్చారు. ఎందుకంటే ఒక వర్గం మీడియా, కూటమి నాయకులు అంతగా ప్రచారం చేశారు. తర్వాత లడ్డు కల్తీపై అధికారులతో విచారణ జరిపించారు. అందులో సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్రం నుంచి ఇద్దరు అధికారులు, అలాగే ఫుడ్ సేఫ్టీ అధికారి, మొత్తం ఐదు మంది అధికారులతో విచారణ జరిపించారు. అయితే అధికారులు నివేదిక అందించారు. అందులో జంతువుల కొవ్వు కలవలేదు, కెమికల్స్ లేదా డాల్డా నూనె ఏదైనా కలిపి ఉంటారు అని అధికారులు నివేదిక ఇచ్చారు కోర్టుకు. దీంతో వైసీపీ నాయకులు బయటకు వచ్చి గతంలో కూటమి నాయకులు మా మీద ఇలా ఆరోపణలు చేశారు, దేవుని పైన కూడా రాజకీయాలు చేశారు, ఇప్పుడేమో నివేదికలో ఎలాంటి జంతువుల కొవ్వు కలపలేదని బయటకు వచ్చింది. ఇప్పుడు కూటమి నాయకులు క్షమాపణ చెప్తారా లేదా ప్రజలకు ఉన్నది ఉన్నట్లు తెలుపుతారా అనే విధంగా వైకాపా నాయకులు కూటమి నాయకులపై ఆరోపణలు చేశారు. అయితే అధికారులు నివేదిక ఇచ్చినా కూటమి నాయకులు మాత్రం అందులో జంతువుల కొవ్వు కలిపింది అని ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అధికారుల నివేదిక ఎలా ఉందంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా నివేదిక ఉంది. దీంతో తనకు రాజకీయంగా ఎక్కడ నష్టం కలుగుతుందో అనే ఉద్దేశంతో ఇప్పటికీ చంద్రబాబు గారితో పాటు కూటమి నాయకులు లడ్డులో కల్తీ జరిగిందని ప్రచారం చేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు రాంబాబు గారు అరెస్ట్ కావడానికి కూడా కారణం ఈ లడ్డు కల్తీ విషయంపైనే. ఆయన బయటికి రావడానికి ప్రయత్నిస్తే చివరికి పోలీసులు అడ్డుకొని టీడీపీ నాయకులు ఆయన పైన దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఆయన కోపంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారిపై అనరాని మాటలు అన్నారు. ఈరోజు అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు. ఈ లడ్డు కల్తీ విషయంలోనే తాజాగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది, ఆలోచించాల్సింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కూటమి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఆరోపణలు చేయాలన్నా లేదా కేసులు పెట్టాలన్నా వేరే విధంగా వారిపైన కక్ష తీర్చుకోవచ్చు. అయితే ఆ దేవుదేవుడు లడ్డు విషయంలో కల్తీ జరిగిందని కూటమి నాయకులు తప్పు చేశారు అనేది ఒక పక్క జరుగుతున్న ప్రచారం. ఎందుకంటే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామితోనే రాజకీయాలు చేస్తున్నారు, ఇది మంచిది కాదు. ఇదే కాకుండా ఒక వర్గం మీడియా ఇప్పటికీ వైసీపీ పైన దుష్ప్రచారం చేస్తూనే ఉంది. లడ్డూల్లో కల్తీ జరిగిందని ఇప్పటికీ మీడియాలలో కూర్చొని మాట్లాడుతున్నారు. ఇది చాలా తప్పు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో వీళ్ళు పెట్టుకుంటున్నారు, ఇది చాలా తప్పు. దేవుడు ఎప్పుడు శిక్షించాలనో అప్పుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. కానీ ఒక రాజకీయ నేతను కాపాడడానికి ఒక వర్గం మీడియా ఎంత కష్టపడుతుందంటే చివరికి సవాళ్ళు విసురుతున్నారు. అంతలా ఒక రాజకీయ నేత కోసం వారు పాటుపడుతున్నారు. రాజకీయంగా కూటమి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటారు, సవాళ్ళు విసురుకుంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటారు. అది రాజకీయ నాయకులకు మామూలే, పరిపాటే. కానీ ఇక్కడ మనం ప్రశ్నించాల్సింది ఎవరినంటే ఒక వర్గం మీడియాను. ఆ వర్గం మీడియా దేవదేవుడితో పెట్టుకుంటుంది. తిరుమల లడ్డులో కల్తీ జరిగిందని నివేదిక వచ్చిన తర్వాత కూడా ప్రచారం చేస్తున్నారు. మన రాష్ట్రంలో మీడియా ఎంత దారుణంగా తయారవుతుందో ప్రజలందరూ ఆలోచించాలి. పార్టీలకు అతీతంగా ఇది అందరూ ఆలోచించాలి. ఆ జాతి మీడియా చేసేది ఏంటంటే, ఇప్పటికీ చంద్రబాబు గారు మాట్లాడిన మాటల్లోనే నిజముంది అంటున్నారు. నిజమున్నప్పుడు అధికారులు లడ్డూలో జంతువుల కొవ్వు కలపలేదని నివేదిక ఎలా ఇస్తారు? మరి అధికారులు చేసింది తప్ప, వారి విచారణలో లోపముందా? ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ అధికారులను కమిటీగా వేసింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే. మరి వారికి అనుగుణంగానే రిపోర్ట్ ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రిపోర్టు అధికారులు ఇచ్చే అవకాశం ఉంటుందా? ఇది కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. నిజంగా తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలపడానికి సాహసం చేసే ధైర్యం ఎవరికైనా ఉంటుందా? మన ప్రపంచ దేశాలలో ఎంతోమంది తిరుమలకు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయనకు కానుకలు ఇస్తారు. అంత పవిత్రమైన దేవునిగా దేవదేవుణ్ణి నమ్ముతారు చాలామంది భక్తులు. అలాంటి దేవుని లడ్డులో కల్తీ జరిగిందని ప్రచారం చేయడం ఎంతవరకు మంచిదో ఒక్కసారి కూటమి నాయకులు, ఆ వర్గం మీడియా ఆలోచించాలి. ఇక్కడ రాజకీయ నాయకుల కంటే ఆ జాతి మీడియానే ఎక్కువ ప్రచారం చేస్తుంది. దేవుని పైన ఇలా ప్రచారం చేయడం అనేది చాలా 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 తప్పు. ప్రజలు కూడా ఆ మీడియాను చేదరించుకుంటున్నారు. రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆ మీడియాకు పడదు. రకరకాలుగా వైసీపీ నాయకులపైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే చేసుకోండి. కాకపోతే లడ్డు విషయంలో కూడా ఇలా వ్యతిరేకంగా దుష్ప్రచారం చేయడం అనేది మీకు నష్టం కలిగించే అంశం. ఆ వర్గం మీడియాలో పనిచేస్తున్న యాంకర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు దేవునితో పెట్టుకుంటున్నారు, దేవునిపై అబద్ధాలు ఆడుతున్నారు. ఇది ఎప్పటికైనా మీకు శాపంగా తగులుతుంది. దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు ఖచ్చితంగా. దేవుని విషయంలో ఇలా ఇష్టారాజ్యంగా ప్రచారం చేస్తారా? ప్రపంచంలో ఎంతోమంది భక్తులు వెంకటేశ్వర స్వామిని నమ్ముతారు. ఆయన దర్శనానికి రోజులు తరబడి టైం కేటాయిస్తారు. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఆయనకు కానుకలు వేస్తూ ఉంటారు ఎంతోమంది. అంతమంది పూజించే ఆ దేవుని పైన ఇలాంటి ప్రచారం చేయడం అన్నది చాలా దుర్మార్గం. నిజంగా ఇలాంటి వారు మన రాష్ట్రంలో ఉండడం అనేది మన కర్మ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టాలంటే ఏ విధంగానే పెట్టుకోవచ్చు, మరో రకంగా ప్రచారం చేయండి. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మద్యంలో కల్తీ జరిగిందని విచారణ చేస్తున్నారు. అలాగే ఇంకా ఏవైనా లోటుపాట్లున్నా, ఎక్కడైనా అక్రమాలకు అవినీతికి పాల్పడినా అలాంటివన్నీ బయటికి తీసి వైసీపీ నాయకులు తప్పు చేసింటే వారిపైన కేసులు పెట్టండి. అలా కాకుండా ఆ దేవదేవుని పైనే ఇలా ప్రచారం చేస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతినేలా ఒక వర్గం మీడియా వ్యవహరిస్తుంది. ఇది ఎప్పటికైనా వారికి శాపంగా మారుతుంది. ఖచ్చితంగా వారు కూడా దెబ్బతింటారు. దేవుని పైన ఇలాంటి ప్రచారాలు చేయడం అన్నది మంచిది కాదు.